ఈ రోజు రాష్ట్రంలో నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో ప్రతి ఇంటికి వెళ్లి ఈ ప్రభుత్వ మెడికల్ కాలేజీలు ప్రైవేటీకరించిన మీకు ఓకేనా కాదా అంటే ప్రజలందరూ ముక్త కట్టంతో ఇది ప్రభుత్వమే కట్టాలి ప్రైవేటీకరణకు మేము వ్యతిరేకమని సంతకాలు చేయడం జరిగింది కోటి సంతకాల సేకరణ అని పేరుకు మాత్రమే కోటికి పైగా కోటి ముప్పై ఐదు లక్షల సంతకాలను ఈ రోజు మనం సేకరించగలిగామంటే ఈ ప్రభుత్వం మీద ప్రజలు ఎంత వ్యతిరేకంగా ఉన్నారు ఈ ప్రభుత్వ మెడికల్ కాలేజీల్ని ప్రైవేటీకరించడాన్ని ప్రజలు ఎలా వ్యతిరేకిస్తున్నారో ఇప్పటికైనా కూటమి ప్రభుత్వం స్పష్టంగా తెలుసుకోవాలని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం ఈ రాష్ట్రాన్ని పదిహేడు మంది ముఖ్యమంత్రులు పరిపాలిస్తే ఎవరు చేయనటువంటి విధంగా జగన్మోహన్ రెడ్డి గారు పదిహేడు మల్టీ మెడికల్ కాలేజీలకి శ్రీకారం చుట్టాడు పర్మిషన్స్ తెచ్చి వాటిని కన్స్ట్రక్ట్ చేయడం కూడా జరిగింది ఏడు పూర్తి చేశాడు మిగతా పది పూర్తి చేయాల్సిన బాధ్యత కూటమి ప్రభుత్వం మీద ఉంటే ఈ రోజు నాకు నలభై ఏళ్ల సర్వీస్ ఉంది నేను ఢిల్లీలో చక్రం తిప్పి హైదరాబాద్ కట్టానని చెప్పుకునే వ్యక్తి కనీసం పది మెడికల్ కాలేజీలు కట్టలేకపోతున్నాడంటే ఎంత సిగ్గు చేయటం ఒకసారి మీ అందరూ కూడా ఆలోచించాలి ఈరోజు పేద విద్యార్థులు ఎవరైతే డాక్టర్ల వాళ్ళని కళలు కన్నారో వాళ్ళ కళల్ని కళ్ళలు చేస్తూ పేదలకి ఉచిత వైద్యం అందుతుంది ఈ మెడికల్ కాలేజీలో సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్స్ వస్తాయని కలలు కన్న వాళ్ళ కళలు కళ్ళలు చేసే విధంగా ఈ ప్రభుత్వ మెడికల్ కాలేజీని ప్రైవేటీకరించడం చాలా దురదృష్టకరం దుర్మార్గం ఎందుకంటే చంద్రబాబు నాయుడు ఇప్పటికి నాలుగు సార్లు ముఖ్యమంత్రి అయ్యాడు కానీ ఒక్క మెడికల్ కాలేజీ అయినా కట్టాడా రాష్ట్రంలో కట్టలేదు కనీసంలో కుప్పల్లో కూడా కట్టలేకపోయాడు అందుకే ఈ రోజు పులివెందల్లో మెడికల్ కాలేజీ పూర్తయినా దాన్ని ఓపెన్ చేయకుండా దానికి వచ్చిన నూట యాభై సీట్లను కూడా వెనక్కు పంపించాడు అంటే జగనన్న అంటే ఈయనకి ఎంత అసూయ జగనన్నకి మంచి పేరు వస్తుందన్న బాధతో జగనన్న పేరు చిరస్థాయిగా నిలిచిపోతుందన్న ఒక కక్ష సాధింపుతోనే ఈ రోజు ఇవన్నీ ఆపేరు